ఎందుకు అలా భయపెట్టేస్తారు నాకేం బాగానే ఉన్నాను పేషెంట్స్ కి చూడండి ఈ ఎక్సేలు టెస్ట్ కూడా అర్జెంట్గా చేయించాలి దుర్గా నాతో నిజం చెప్పమ్మా మీరేమన్నా దెబ్బలాడుకున్నారా మీ అనుమానానికి నేను సమాధానం చెప్పలేను నువ్వు ఎందుకు దెబ్బలు ఆడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మొన్నీ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి మేలైంది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తరం ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాశాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తానని రాశాను అదే ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమ రాయకూడదు నేను రమ్మన్నా ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదాం ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళ మాకంతకన్నా కావాల్సింది మీ వదిన ఉత్తరం రాసిందమ్మా ఏం రాసిందన్న వదిన నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ అసలు ఈ అభిప్రాయమాటో తెలుసా ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతిలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డచ్చుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరుతారు ఏమని అంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అప్పుడు ఉండాలి అక్కడ పలేవాడి అన్నయ్య వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను విజయవాడ బ్రాంచ్ కి ఐదు వేలు జీడి పంపాను సార్ దుర్గం గారికి మనీ ఆర్డర్ ఉందండి మా దుర్గా వస్తున్నానన్నా మీ ఆయన దగ్గర నుంచి వెళ్ళే ఉంది ఎవచ్చింది చూడం లెక్క దూసుకోండి మరదలా మరదల మణయంటే ఎంత అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్కడ లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపించచ్చు రైల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదనా మేమేమి ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అదే కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపా వెరీ గుడ్ అమ్మా వెరీ గుడ్ అమ్మా అన్నలా ఉంది వచ్చిందా మీరెలా ఉన్నారు పంపించాను అందిందా అంతేండి మంచి యాభై రూపాయలు అదే ఉంటుంది అలా అంట మరి ఇంకెలా నలుగురిలోని నన్ను చులకని చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు అక్కడికి నేనంత నేనెంత లేకుండా పడిందానా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఏదో పంపా పంపమని రాతనా పంపాలి